నమస్తే అండి.
నమస్తే మా.
మీ పేరు?
నా పేరు శ్రీశైలం.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఐడిపిఎల్ కాలనీ దిల్కుష్ నగర్ నుంచి వచ్చినమ్మా.
ఎప్పుడు వస్తూ ఉంటారా ఈ టెంపుల్ కి?
ఆ టెంపుల్ కి నాకు ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు అమ్మ దగ్గరికి వస్తూనే ఉంటాను. నాకు ఎప్పుడైనా బాధ అనిపించినప్పుడు, నేను ఎప్పుడైనా హ్యాపీగా ఉన్నప్పుడు, ఎప్పుడైనా అమ్మ దగ్గరికి వస్తాను మేడం.
అంటే ప్రత్యేకంగా మరి అమ్మవారి గురించి చెప్పాలి అంటే మీ విషయంలో ఏమైనా మిరాకిల్ లాంటివి జరిగాయా?
అమ్మ మహిమగల తల్లి, ఎల్లమ్మ తల్లి. సనాతన ధర్మంలో పురాతనమైనటువంటి ఆలయం బల్కంపేట ఎల్లమ్మ తల్లి. అమ్మని నమ్ముకున్న వాళ్ళకి అమ్మ ఎప్పుడూ హాని కలిగించదు. ఏది కావాలన్నా అమ్మను కోరిక వేడుకొని ప్రశాంతంగా ఉండాలి మనం. ఇంకా ఇవ్వలేదు, ఇంకా ఇవ్వలేదు అని తొందరపడకుండా అమ్మ ఇచ్చినప్పుడే తీసుకోవాలి. అమ్మ కంపల్సరీ ఇస్తుంది. అమ్మ బిడ్డలకి ఏమి ఇవ్వాలో అమ్మకు అన్ని తెలుసు. బల్కంపేట ఎల్లమ్మ తల్లికి అమ్మ ఎప్పుడైనా ఏదైనా ఇవ్వాలనుకుంటే టైంతో ప్రకారంగానే అమ్మ మనకి ఇస్తుంది. కానీ మనం అమ్మకు నిత్య భక్తులుగా ఉండాలి. రోజు మనకు రోజు వస్తే బిడ్డ అమ్మ దగ్గరికి తక్కువనే. నేనైతే నాకు గుర్తొచ్చినప్పుడల్లా నేను అమ్మ దగ్గరికి వచ్చి అమ్మని దర్శనం చేసుకుంటాను. అమ్మ దయ వల్ల నేను హ్యాపీగా ఉన్నాను బస్.
అండ్ అలాగే ఈ టెంపుల్ గతంలో ఎలా ఉంది? మీరు చిన్నతనంలో ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ముందు కూడా ఇట్లానే ఉండే టెంపుల్, కానీ ఇప్పుడు జర ఇంకా మంచిగా డెవలప్ షెడ్ గిడ్ వేసి జర మంచిగా డెవలప్ చేసారు అంతా. ఇప్పుడు
డెవలప్మెంట్ ఇంకా జరగాల్సింది ఏమైనా ఉందా?
ఇంకా జరగాలి. భక్తులకు ఇబ్బంది కలగకుండా, భక్తులకు హాని కలగకుండా ఎండోమెంట్ ఏదైతే ఉందో వాళ్ళకి ఏ చిన్న పిల్లలు వస్తూ ఉంటారు, చిన్న పిల్లలకి కూడా కొంచెం మందికి వేడి అవుతుంది, పిల్లలు బాధపడుతూ ఉంటారు. ఆ పిల్లలకి ఆ బాధ లేకుండా మధ్యలో మధ్యలో బయట కూడా కొన్ని ఫ్యాన్లు పెట్టి చేయాలి. ఆ పిల్లలకి కష్టం లేకుండా అమ్మ దర్శనం చేపించి భక్తులకు సురక్షితంగా చూసుకునే బాధ్యత ఎండోమెంట్. ఎండోమెంట్ కంపల్సరీ భక్తులకు సురక్షితంగా చూసుకోవాలి.
అండ్ మీరు మ్యాచ్ చూస్తుంటారా? మీరు మ్యాచ్ చూస్తుంటారా?
Match
IPL match.
IPL match నేను చూడను. మామూలుగా అయితే ఏదైనా 2020 వేరే దేశాల నుంచి అయిన మ్యాచ్ చూస్తాను. ఇక ఐపీఎల్ అంటే ఏముందమ్మా, ఇక్కడ మన దేశంలో అన్ని టీంలు మన రాష్ట్రాల టీంలనే ఉంటాయి. అవి అంతకంత ఇంట్రెస్ట్ ఉంటుంది.
బట్ అయినా కానీ ఇప్పుడు ముంబై ఇండియన్స్ ఓనర్ నీతు అంబానీ ఉన్నారు. ఎవ్రీ ఇయర్ కూడా Neetu Ambani Mumbai Indians every year temple వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తారు కదా.
అమ్మ
అలాంటి ప్రముఖులందరూ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శించుకొని వెళ్ళడం వల్ల మన రాష్ట్రం యొక్క ప్రాముఖ్యత కానివ్వండి, లేదంటే దేవాలయం యొక్క ప్రాముఖ్యత కానీ పెరుగుతుంది అంటారా?
తప్పకుండా పెరుగుతుంది. అతనికి అమ్మవారు కలలో కనిపించి నేను ఇక్కడ ఉన్నా అని చెప్పారంట. అతని అందుకోసంగా ప్రతి ఇయర్ వారి కుటుంబ సమేతంగా వచ్చి మన భారతదేశ కుబేరుడు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని పోతాడు. ఆ అమ్మ కటాక్షం వల్లనే కదా అతను కుబేరుడు అయింది. ధీరుభాయ్ అంబానీ మట్టి అమ్మిన ఒక వ్యక్తి ఇంత పెద్ద వాళ్ళ కొడుకులు బిజీ వ్యాపారాలు చేసి ఇంత పెద్ద ఎదిగినంటే ఆ అమ్మ కటాక్షమే కదా. అందుకోసం అమ్మని గుర్తు పెట్టుకొని అమ్మ దయా కోసము అమ్మ దగ్గరికి ఎవరి ఇయర్ వస్తా ఉంటారు వాళ్ళు. అమ్మ కటాక్షం వల్ల వాళ్ళు అంత అంచెలంచెలుగా అంత పెద్దగా ఎదిగారు. అంతే. జై శ్రీరామ్.